చాలా మంది కూడా అనుకుంటూనే వస్తున్నారు. కేసీఆర్ బాటలోనే రేవంత్ అంట. ప్రెస్ మీట్లో మన Etela Rajender, Malkajgiri MP candidate, BJP నుండి మాట్లాడుతుండు. మొన్న మోడీ బడేబాయ్, ఇప్పుడు విమర్శలు. సీఎం అవ్వాలని మనం కాదు ప్రజలు అనుకోవాలి. తెలంగాణలో బీజేపీకి 12 పైగా సీట్లు, ఫోన్ ట్యాపింగ్ మొదటి బాధితుడి నేనే, దానివల్ల ఈ పరిస్థితిలో ఉన్న. మీట్ the ప్రెస్లో బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ చేసినటువంటి వ్యాఖ్యలు, మాట్లాడినటువంటి మాటలు. అవతల వ్యక్తి ఏదైనా చెప్పాలని చూస్తే కేసీఆర్ మాట్లాడనివ్వకుండా చేసేవాడు, కించపరిచేవాడు. ఇప్పుడు రేవంత్ సైతం అదే చేస్తున్నారని తెలిసింది. ఎవరైనా ఏదైనా చెప్పబోతే ఒంటికాలిపై నిలుచుంటున్నారని పగబట్టినట్లు వ్యవహరిస్తున్నాడని చెబుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ లో మొదటి బాధితుడిని నేనే. నాతో పాటు నా కుటుంబ సభ్యులు, డ్రైవరు, వంట మనుషుల ఫోన్లు ట్యాప్ చేశారు. దానివల్లే నేను ఈ పరిస్థితిలో ఉన్నా. కేసీఆర్ తన కేబినెట్లోని 17 మంది మంత్రులను నమ్మలేదు. భార్యాభర్తల సంభాషణలు విన్నారు. దీనివల్ల ఎన్నో కాపురాలు కూలిపోయాయి. ఇది సాడ్ పార్ట్ ఆఫ్ డెమోక్రసీ. నేను భవిష్యత్తులో సీఎం అవుతానా లేదా అనేది తెలియదు. అది నేను అనుకుంటే కాదు, ప్రజలు అనుకోవాలి. తెలంగాణలో బీజేపీ 12 పైగా సీట్లను గెలుస్తుందని ఈటల రాజేందర్ చెప్పినటువంటి మాటలు. అయితే మల్కాజ్గిరి సెగ్మెంట్లో మల్కాజ్గిరికి సంబంధించినటువంటి విషయంలో బీజేపీ పార్టీ నుంచి ఈటల రాజేందరు, బీఆర్ఎస్ పార్టీ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబరు, వాళ్ళ సతీమణి పట్నం సునీత. అయితే వీళ్ళ ముగ్గురులో ఉన్నటువంటి పోటాపోటీ విషయంలో మాత్రం రాగిడి లక్ష్మారెడ్డిని ఒక పక్క చూస్తేనేమో లోకల్ అంటారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు బీజేపీలో ఇటు ఈటలను చూసుకున్నట్టు మాత్రం నాన్ లోకల్ క్యాండిడేట్లు అనేది తెచ్చిర్రు. కానీ కేవలం నాన్ లోకల్ లోకలే కాకుండా బీఆర్ఎస్ పార్టీ విషయంలో మాత్రం ఖచ్చితంగా కూడా అవకతవకలు జరిగాయి. కాబట్టి లక్ష్మారెడ్డికి మాత్రం పూర్తి స్థాయిలో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఓపెన్గా చెప్పాలంటే బీఆర్ఎస్లో లక్ష్మారెడ్డికి, రాగిడి లక్ష్మారెడ్డికి మాత్రం మల్కాజిగిరిలో మాత్రం చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ప్రజల నుంచి కూడా స్పందన లేదు. ఈటల రాజేందర్ విషయంలో చూసుకున్నట్టయితే బీజేపీకి సంబంధించినటువంటి మోడీ హవా కనపడుతుంది. కానీ కార్యకర్తలను పట్టించుకునే నాదుడు లేదు బీజేపీలో. బీజేపీలో ఉన్నటువంటి చరిష్మాను ప్రజలకి చెప్పలేకపోనేటువంటి రోజులు ఉన్నాయి కాబట్టి అవి గ్రౌండ్ వరకు మాత్రం పోతలేదు ప్రచారం అనేది ఒకటి నడుస్తుంది. ఇక కాంగ్రెస్కి వస్తే మాత్రం కాంగ్రెస్ తాండూరేడా ఈడెక్కడ వీళ్ళదేడ నడుస్తుంది, ఇక్కడ వీళ్ళ దగ్గర డబ్బు ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎంపీ సీటు విలువ కూడా సునీతకు తెలియదు. ఒక ప్రముఖ ఛానల్లో మాట్లాడినటువంటి మాటలు, అభివృద్ధి గురించి మీరు నిధులు ఏ రకంగా తెస్తారు ఏంటంటే రేవంత్ రెడ్డి పేరు చెప్పినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఆమెకు ఎంపీ సీటుకు సంబంధించి ఏం చేయాలో కూడా తెలియదు పని. కాబట్టి ఈ తెలియని వాళ్ళని తీసుకొచ్చి ఈడిస్తే గెలిచినాక పోయి వాళ్ళ ఇంట్లో ఉంటే ఏమవుతుంది కథ అని చెప్పి నడుస్తుంది ఇక్కడ ముచ్చట మల్కాజిగిరిలో. ఏమైతుందో చూడాలి.